నేను doctor Haridevaraj Chowdary, professor and head of the department, Maheshwara Medical College and Hospital. ఇప్పుడు మనము పబ్లిక్లో ఎక్కువ శాతం చూస్తున్నాము, నోటి క్యాన్సర్ అనేది ఎక్కువగా కనపడుతూ ఉంది మనకి. అంటే అసలు ఈ నోటి క్యాన్సర్ ఎందుకు వస్తుంది, అది రాకుండా మనం జాగ్రత్తలు ఎట్లా తీసుకోవాలా, వచ్చిన తర్వాత మనం ఏ విధంగా మనం ట్రీట్మెంట్ చేయించుకోవాలనేది మనం చూద్దాం. మనం అంటే నోటి క్యాన్సర్ అనేది మనం రెగ్యులర్గా చూస్తున్నది రకరకాల కారణాల వల్ల. అంటే ఒకటి ఏంటంటే ఆల్కహాల్ అనేది ఎక్కువ తీసుకోవటం వల్ల, ఇంకొకటి స్మోకింగ్ అనేది ఎక్కువ సిగరెట్లు తాగటం వల్ల, సిగరెట్ చుట్ట బీడీ ఇది, ఇంకోటి పాన్ గుట్కా ఎక్కువ తింటూ ఉంటారు, గుట్కా వాళ్ళల్లో మనం ఎక్కువ శాతం చూస్తూ ఉంటాము. ఇంకోటి ఎవరికైతే పళ్ళు షార్ప్ కొనల్లాగా ఉంటాయో వాటికి ఆ వాటి మధ్యలో ఆ చిగురు మాట మాటికి అట్లానే పడి దానివల్ల కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఈ కారం పదార్థాలు, స్పైసీ ఫుడ్స్ అంటారు, అవి ఎక్కువ తీసుకోవటం వల్ల కూడా మనకి ఇది ఎక్కువ క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి, నోటి క్యాన్సర్. సో వీటిని మనము ఏ కారణం వల్ల అయితే మనం అనుకుంటామో దాన్ని మనము ఆ పద్ధతిని మనం మానుకుంటే తప్పకుండా దీన్ని మనం నివారించుకోవచ్చు. అంటే మనం ఎక్కువ శాతం ఇప్పుడు చూస్తున్నది ఏంటంటే గుట్కా తినే వాళ్ళ మనం ఎక్కువ శాతం చూస్తున్నాం. అంటే రోజుకి ఐదు గుట్కాలు ఒక ఐదు సంవత్సరాల పాటు అట్లానే తింటుంటే ఒక వ్యక్తి, వాళ్ళకి నోటి క్యాన్సర్ వచ్చే అవకాశం త్వరగా ఉంటుంది. అంటే వాళ్ళకి అది ఎట్లా తెలిసిద్దంటే మొదట్లో నోట్లో వాళ్ళకి ఒక చిన్న సన్న తెల్లటి పొరలాగా కనపడింది. అది చిన్న చిన్న పెరిగి వాళ్ళకి ఏమైందంటే చిన్న చిన్న నోరు తెరవడానికి ఇబ్బంది అయింది. మామూలుగా మనకేంటంటే ఒక నాలుగు వేళ్ళు మనకి నోట్లో వెళ్తాయి. వాళ్ళకి ఎట్లాంటి స్టేజ్ వెళ్ళిపోయింది అంటే ఒక రెండు వేళ్ళు నోట్లోకి వెళ్ళటానికి కూడా వాళ్ళకి ఇబ్బంది అయిపోతుంటుంది. సో అట్లాంటప్పుడు వాళ్ళు ఇమీడియట్ డాక్టర్ దగ్గరికి వస్తారు, డెంటిస్ట్ దగ్గరికి, మాకు ఇట్లా వచ్చింది ఏం చేయమంటారని. మనం టెస్ట్లు అన్నీ చెక్ చేసి చూస్తే వాళ్ళకి నోటి క్యాన్సర్ మొదటి స్టేజ్ మనకి క్లియర్గా కనపడిద్ది అనమాట. సో మనం ఇమీడియట్ ఏంటంటే వాళ్ళు ఆ పద్ధతిని ఆపేసేసుకొని, ఆ గుట్కా తినటం ఆపేసేసి వెంటనే మనము లైన్ ఆఫ్ ట్రీట్మెంట్ అనేది మొదలు పెడతాం అనమాట. అదే కనుక మా బాగా ముదిరిపోయి ఎక్కువైపోతే మాత్రం, మళ్ళీ గడ్డలాగా వస్తే మాత్రం మనం దాన్ని ఒక సర్జరీ ద్వారా తీసేసి మళ్ళీ రేడియో రేడియేషన్ ద్వారా వాళ్ళకి రెగ్యులర్ ట్రీట్మెంట్ ఇస్తూ, ఏమన్నా దవడ మొత్తం కనుక ఇన్వాల్వ్ అయిపోతే ఆ దవడను కూడా మనం అక్కడ వరకు కట్ చేసి తీసేసి మనం మళ్ళీ ఇంప్లాంట్ అనేది పెట్టేసేసి మన వాళ్ళని నార్మల్ స్టేజ్కి మనం తీసుకొస్తాం అన్నమాట. అయితే ఏంటంటే మనం అడ్వైస్ చేసేది ఏంటంటే రెగ్యులర్గా ప్రతి ఒక్కళ్ళు రెగ్యులర్గా పొద్దున రాత్రి బ్రష్ చేసుకుంటూ ఈ మనం ఏదైతే పాను గుట్కా సిగరెట్లు అనేది మనం వాళ్ళు వీలున్నంత త్వరగా వాళ్ళు మానేసి, అంటే సడన్గా మానటం అనేది చాలా కష్టం. సో ఏంటంటే వీలున్నంత వరకు దాన్ని తగ్గించుకుంటూ స్లోగా గ్రాడ్యువల్గా ట్యాంపరింగ్ అంటాం అనమాట. స్లోగా తగ్గించుకుంటూ వాళ్ళు చిన్న చిన్నగా అది మానేసేసుకుంటూ ఇప్పుడు నికోటిన్ లాంటివి అంటే మన సిగరెట్ లాంటివి వాళ్ళకి ట్యాబ్లెట్స్ దొరుకుతున్నాయి, చూయింగ్ గమ్, బబుల్ గమ్ లాగా, అది నవ్వులుతూ వాళ్ళు అలవాటు చేసుకుంటే దీన్ని మనం ఈ పద్ధతిని మనం ఆపేసేసుకోవచ్చు. సో దానివల్ల ఏమంటంటే వాళ్ళకి క్యాన్సర్ అనేది మనం నివారించుకోవచ్చు అనమాట. సో ఈ క్యాన్సర్ ఏమాత్రం వాళ్ళకి అనుమానం ఉన్నా మొదటి స్టేజ్లో నోరు తెరవటం ఏమన్నా ఇబ్బంది అనిపిస్తే మాత్రం వాళ్ళు వెంటనే దగ్గరలో ఉన్న ఒక స్పెషలిస్ట్ డెంటిస్ట్ దగ్గరకు వచ్చి వాళ్ళు చూపించుకొని దానికి తగ్గట్టు వాళ్ళు లైన్ ఆఫ్ ట్రీట్మెంట్ చేయించుకుంటే అది ఎక్కువ పెరగకుండా, అంటే సర్జరీ స్టేజ్ వరకు వెళ్ళకుండా దాన్ని మనం నివారించుకోవచ్చు. సో మనం చెప్పేది ఏంటంటే పబ్లిక్కి, ఎవరైతే ఎక్కువ స్మోకింగ్ చేస్తున్నారో, ఎవరైతే ఎక్కువ ఆల్కహాల్ తీసుకుంటున్నారో, ఎవరైతే గుట్కా పాన్ అనేది ఎక్కువ తింటున్నారో వాళ్ళందరూ ఏంటంటే వీలున్నంత వరకు ఒకసారి దగ్గరలో ఉన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు సలహా తీసుకొని దాన్ని చిన్నగా దాన్ని వాళ్ళు ఆ పద్ధతిని కనుక మార్చుకుంటే వాళ్ళు తప్పకుండా ఈ క్యాన్సర్ అనేది నివారించుకోవచ్చు. Thank you.